ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామందికి మెరిట్ లిస్ట్లో ఉండి కూడా సెలక్షన్ లిస్ట్లో లేరు. కానీ న్యాయశాఖ చెప్పిందండి, కోర్టులు చెప్పినా కూడా ప్రభుత్వం ఎందుకు సెలక్షన్ లిస్టు రిలీజ్ చేసిందో తెలియట్లేదు. అంటే కోర్టులు చెప్పిన మాట ప్రభుత్వం వినదా? న్యాయశాఖ చెప్పే మాట వినాల్సిన అవసరం లేదా? అంటే చెప్పినా కూడా ఎందుకు చె పెడచెవిన పెట్టారు? ఎందుకు అలా చేస్తున్నారు? న్యాయశాఖ చెప్పింది కదా సార్, కోర్టులు చెప్పాయి కదా సార్, వాళ్ళవి సరిచేసి ఆప్షన్స్ అదే మళ్ళీ సెలక్షన్ ఆప్ష ఆప్షన్స్ ఉంటాయి కదా, పోస్ట్ ప్రిఫరెన్స్లు అవి ఆపమని చెప్పింది కదా, అయినా కూడా ఎందుకు మొండిగా మొండి వైఖరితో ముందుకెళ్తున్నారు? లిస్టు సెలక్షన్ లిస్ట్ ఇచ్చారు, కానీ మెరిట్ లిస్ట్లో ఉన్న చాలామంది సెలక్షన్ లిస్ట్లో లేరండి. మరి ఎందుకు సర్టిఫికెట్ వెరిఫై చేశారు? మరి వాళ్ళందరూ సర్టిఫికెట్ వెరిఫై అయిన వాళ్ళందరూ కూడా జాబ్లో వచ్చిన వాళ్ళనే కదా అర్థం, వాళ్ళు సెలక్షన్ లిస్ట్లో ఉండాలనే కదా అర్థం. అంటే సర్టిఫికెట్లో సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయిన వాళ్ళలో కూడా లోపాలు ఉన్నాయా? అంటే ఏడు వందల పోస్టులు మిగిలిపోయాయని మీరే చెప్పారు, కానీ పదహారు వేల పోస్టులు నింపుతామని మీరే చెప్తున్నారు. పోస్టులు ఇచ్చిన నోటిఫికేషన్ ఇచ్చిందేమో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు, అంటే పదహారు వేల పోస్టులు ఇస్తే మూడు వందల నలభై ఏడు పోస్టులు మిగిలిపోయినట్టు. కానీ మరి ఏడు వందలు మిగిలిపోయాయని చెప్పారు. అంటే ఇంచుమించు మూడు వందల ఎనభై ఏడు యాభై ఏడు యాభై మూడు పోస్టులు ఎవరికి ఇచ్చేసారండి? ఎవరికైనా అమ్మేశారా పోస్టులు, లేకపోతే పక్కన దాచిపెట్టుకున్నారా? మరి దీన్ని ఏమనాలి సార్? సెలక్షన్ లిస్ట్ రిలీ రిలీజ్ చేశారు. రేపే వెళ్ళి చిన్నబాబు వాళ్ళ చిన్నబాబు గారు బాబు గారు కూడా కలిపి దగ్గరుండి తీసుకొచ్చి సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ పత్రాలు ఇచ్చి భోజనాలు పెట్టి విడుదల ఏర్పాటు చేస్తున్నారట. మంచిదే, సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ మంచిదే. కానీ పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఒకటి ఉంది కదండి, దాని గురించి కోర్టుకు వెళ్ళారు కదా, కోర్టు చెప్పింది కదా ఆగమని, మరి ఎందుకు ఆగకుండా ఇచ్చేస్తున్నారు? అంటే మీరు ఏం చేసినా తప్పులేదా? ఇది ఎంతవరకు కరెక్టు? చాలామంది మరి సెలక్షన్ లిస్టులో ఉండి మెరిట్ లిస్ట్లో ఉండి కూడా సెలక్షన్ మెరిట్ లిస్ట్లో ఉండి కాదు, సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయ్యి కూడా సెలక్షన్ లిస్ట్లో లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎందుకు లేరు? దీంట్లో ఏం అవకతవకలు జరిగాయి? అంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు డిఎస్సి అంటేనే అవకతవకలు డిఎస్సిలా ఉంది. డిఎస్సి అంటే కొత్త అర్థాన్ని తీసుకురావాలేమో సార్, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీలా లేదు, దొంగ సెలక్షన్ కమిటీలా ఉంది. మరి ఇదేంటో మరి మీరన్నా చెప్పాలి.